అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. గుడ్ ఈవినింగ్, నమస్కార్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీ ప్రజలందరికీ ఆవాజ్ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజుకి ఆవాజ్ ఏర్పడి 22 సంవత్సరాలు పూర్తి చేసుకుని 23వ సంవత్సరంలో అడుగు వేయడం జరిగింది. దేశంలో లౌకికవాదాన్ని పునరుద్ధరించడం, మైనారిటీల యొక్క అభివృద్ధి, వాళ్ళ యొక్క రక్షణ అంశంలో ఆవాజ్ విశేషమైనటువంటి కృషి చేయడం జరిగింది. 2002లో ఈ సంస్థ ఏర్పడడం, అప్పుడున్నటువంటి మతోన్మాద రాజకీయాలకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి సంస్థ, సమకాలీన రాజకీయ పరిస్థితుల్లో దేశంలో మతోన్మాదం విలయతాండవం చేస్తూ ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఆవాజ్ యొక్క ప్రాధాన్యత, దాని యొక్క అవసరం మరీ ఇప్పుడు ఎక్కువగా ఉంది. నిన్న మీరు చూశారు, ఉత్తరప్రదేశ్లో సంభాల్ జిల్లాలో షాహీ ఇమాం మసీదు మీద ఏ రకమైనటువంటి అక్కడ కాల్పులు జరిగి ఐదుగురు చనిపోవడం, ఈరోజు ఖాజా మొయిద్దీన్ చిష్తి అజ్మీర్ దర్గా మీద దాడి చేయడం, ఇవన్నీ చూసిన తర్వాత దేశంలో హిందూ, ముస్లిం, మస్జిద్, మందిర్ అంటూ ఈ రకమైనటువంటి వివాదాలు సృష్టించి మతోన్మాద శక్తులు పబ్బం గడుపుకోవాలని చూస్తూ ఉంది. దీన్ని ఆవాజ్ కమిటీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. ఈ దేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడైనా సరే మతోన్మాదం అనేది చాలా ప్రమాదకరం అని చెప్పి ఆవాజ్ భావిస్తూ ఉంది. ఈరోజు బంగ్లాదేశ్లో మైనారిటీలుగా ఉన్నటువంటి హిందువులపైన బంగ్లాదేశ్లో అక్కడ దేవాలయాలపైన దాడులు జరుగుతూ ఉన్నాయి. దీన్ని కూడా ఆవాజ్ కమిటీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ప్రపంచంలో ఏ దేశంలోనైనా సరే మైనార్టీలు ఎక్కడన్నా సరే కులము, మతము, ప్రాంతంతో నిమిత్తం లేకుండా వాళ్ళ యొక్క హక్కులు కాపాడబడాలి, మానవత్వం పరిఢవిల్లాలని చెప్పి కోరుకునేటటువంటి సంస్థ ఆవాజ్. అందుకే ఈ రాష్ట్రంలో, భారతదేశంలో ముస్లిం మైనార్టీల యొక్క హక్కుల కోసం పోరాడేటటువంటి సంస్థగా ఉన్నప్పటికీ ప్రాపంచిక దృష్టితో, మానవతా దృక్పథంతో ఇరాన్లో ఏదైతే హిజాబ్ అంశంలో మహిళల మీద దాడి జరిగిందో దాన్ని కూడా ఆవాజ్ కమిటీ ఖండించింది. భారతదేశంలో కర్ణాటకలో జరిగినటువంటి హిజాబ్ అంశం మీద మీరు వేసుకోవడానికి వీల్లేదు అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి మతోన్మాద శక్తులు ఏదైతే అల్లర్లు సృష్టించారో దాన్ని కూడా ఆవాజ్ కమిటీ ఖండించింది. ఆచార వ్యవహారాలు, సాంప్రదాయాలు అనేవి వాళ్ళ యొక్క వ్యక్తిగత ఇష్ట ఇష్టాలతో ముడిపడి ఉంటాయి కాబట్టి వాళ్ళ యొక్క మనోభావాల్ని గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది తప్ప దాన్ని బలవంతంగా రుద్దేటటువంటి ప్రయత్నం అది ఏ మతము, ఏ ప్రభుత్వము, ఎవరు చేసినా తప్పే అని చెప్పి భావించేటటువంటి సంస్థ ఆవాజ్. కాబట్టి ఈరోజు కార్యకర్తలందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ minority development forum Awaaz రాష్ట్ర కమిటీ పక్షాన ఒక విజ్ఞప్తి. దేశంలో మత సామరస్యం ప్రణవిల్లాలి, మతోన్మాదం నశించాలి అనేటటువంటి నినాదంతో ఈరోజు ఆవాజు వేడుకల్ని జరుపుకోవాలని చెప్పి, సమకాలీన రాజకీయ పరిస్థితుల్లో హిందూ ముస్లిం భాయ్ భాయ్ అనేటటువంటి నినాదంతో ముందుకు పోవాలని చెప్పి, ఆ రకంగా ఆవాజు తన యొక్క కార్యకలాపాలను ముందుకు సాగిస్తుందని చెప్పి ఆశిస్తూ జై హింద్.